గురుకులాల్లో ఐదవ తరగతి ఇంటర్ ప్రవేశాలకు నిర్వహించిన పరీక్షా ఫలితాలను రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి విడుదల చేశారు. విద్యతో పాటు విద్యార్థుల ఆరోగ్యం సంరక్షణ పట్ల కూటమి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుందని అన్నారు.
ఇది రెండో ర్యాంక్, స్టేట్ ర్యాంక్ రెండు పెట్టారు.
కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ విద్యా సంస్థల్లో విద్యా ప్రమాణాలు ఉండాలన్నదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లక్ష్యమని మంత్రి అన్నారు. ప్రతి పాఠశాలలో పారిశుధ్యం, పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇస్తున్నామని అన్నారు. విద్యార్థులకు కెరీర్ గైడెన్స్ కోసం ప్రతి వారం ఒక పీరియడ్ బోధించేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. ఉచిత నీట్ కోచింగ్ సెంటర్లకు పదికి పెంచుతున్నామని తెలిపారు. పేదింటి బిడ్డలు డాక్టర్లు, ఇంజనీర్లు అవ్వాలన్నదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లక్ష్యమని తెలిపారు.
సో ఐదవ తరగతి మరియు జూనియర్ ఇంటర్ అడ్మిషన్ సంబంధించి బ్లాక్ సెట్ని పదమూడు నాలుగు ఇరవై ఐదున నిర్వహించడం జరిగింది. దీనికి ఐదవ తరగతిలో ముప్పై తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఒక్క మంది అప్లై చేసి ముప్పై రెండు వేల ఎనిమిది వందల ఇరవై మూడు మంది పరీక్షకు హాజరయ్యారు. అందులో పదిహేను వేల ఇరవై సీట్లకి ఈ రోజున మనం రిజల్ట్ తీయడం జరిగింది. మనకి ఇక్కడ competition one is to two point one eight లెక్కన మనకి కాంపిటీషన్ ఉంది. అదేవిధంగా ఇంటర్మీడియట్లో పది పదమూడు వేల ఆరు వందల ఎనభై సీట్లకు గాను నలభై వేల ఏడు వందల తొంభై రెండు మంది అప్లై చేసుకొని ముప్పై రెండు వేల ఏడు వందల ముప్పై మూడు మంది పరీక్షకు హాజరయ్యారు. ఇంటర్మీడియట్ మొదటి దీనికి competition one is to two point three nine రేషియోలో కాంపిటీషన్ ఉందండి. ఏదైనా కానీ వచ్చినటువంటి వాళ్ళ లోపాలు ఉంటే తప్పనిసరిగా మీరు రిపోర్ట్ చేయండి. ఫలానా వాటిలో ఈ లోపాలు ఉన్నాయని చెప్తే అవసరమైతే కఠిన చర్యలు తీసుకునేదానికి కూడా తీసుకుంటాం. పోయినసారి కూడా ఈ సంవత్సరంలో ఉన్నటువంటి కాంట్రాక్టర్ మీద మేము వాళ్ళు చెప్పిన దానికి ఫైన్ కూడా వేయడం జరిగింది, నిర్లక్ష్యాన్ని గమనించి. అందువల్ల పిల్లల యొక్క చదువు పట్ల, వారి యొక్క ఆరోగ్యం పట్ల, వారి యొక్క మంచి కార్పొరేట్ ధీటుగా సాధించే పట్ల మా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. ముఖ్యమంత్రి గారు ఈ స్కూల్స్లో not only social welfare, residential స్కూల్లో చదివే పిల్లలందరూ కూడా కార్పొరేట్ ధీటుగా ఉండాలి. వారు కూడా మరిన్ని ఒక లక్ష్యంతో వాళ్ళకి టీచర్స్ కూడా నిర్దేశించాలి. కెరీర్లో కూడా వాళ్ళు ఏ ఐఏఎస్ అవ్వాలనుకున్నా ఏది అవ్వాలని దానికి వాళ్ళకి అవకాశాలు కల్పించడం కోసం మేము కనీసం నెలలో ఒక క్లాస్ అయినా పిల్లల కెరీర్.